నమస్తే, parent teaching కు స్వాగతం. ఇవాళ మన టాపిక్ అనేది english. ఇవాళ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది parent teaching లో, బట్ ఇది యూస్ఫుల్, పేరెంట్స్కి యూస్ఫులే, అలాగే టీచర్స్ కూడా. ఎందుకంటే కొన్ని ఇంగ్లీష్లో పదాలు అలాగే కొన్ని వాక్యాలు మామూలుగా ఏమవుతుందంటే అవి తప్పుగా యూజ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే english మన భాష కాదు. అలాంటప్పుడు అది నేర్చుకొని మాట్లాడేటప్పుడు కొన్ని తప్పులు దొర్లుతుంటాయి, అది సహజం. కానీ తప్పులు దొర్లినప్పుడు అవి మనం ఎక్కడ మాట్లాడుతున్నాము, ఎవరితో మాట్లాడుతున్నాము అనేది చాలా ఇంపార్టెంట్. ఒక్కో టైంలో అవి ఒక చిన్న తప్పు ఎక్కడైనా దొరికినప్పుడు మనల్ని చూసే వాళ్ళకు ఒక రకమైన ఇంప్రెషన్ రావచ్చు. కాబట్టి మనకు వీలైనంత వరకు మనం కరెక్ట్ english మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. మళ్ళీ ఎందుకంటే నేను ఇప్పుడు చెప్పబోయే కొన్ని english పదాలు అవి మామూలుగా మనము చాలాసార్లు వాడుతూ ఉంటాం. బట్ వాడేటప్పుడు ఏంటంటే అట్లాంటి వాటిని మనం తప్పుగా వాడినప్పుడు కొంచెం చూసే వాళ్ళకి, నాలెడ్జ్ ఉన్న వాళ్ళ దగ్గర వాళ్ళకు మన మీద ఒక రకమైన ఇంప్రెషన్ వస్తుంది, అయ్యో వీళ్ళు english ఇంతేనా అని అనుకునే ఆస్కారం ఉండొచ్చు. అందుకే కొన్నిటిని నేను సెలెక్ట్ చేశాను. ఇవన్నీ నేను కూడా నా ఇంటరాక్షన్లో చాలామందితో నేను మాట్లాడుతుంటే వాళ్ళలో అక్కడ జరిగిన mistakes నే నేను నా డైరీలో నోట్ చేసుకొని ఒక ఏడెనిమిది గురించి ఇవాళ నేను మాట్లాడతాను. ఓకే, స్టార్ట్ చేద్దామా? ఫస్ట్ వన్ వచ్చేసి what is your good name. ఇది తప్పు usage. గుడ్ నేమ్ అని అని అడగాల్సిన పని లేదు. గుడ్ నేమ్ బ్యాడ్ నేమ్ అని ఏమి ఉండవు, అన్ని పేర్లు మంచి పేర్లే. ఓకే, అయితే కానీ మళ్ళీ వాళ్ళను చాలా మర్యాదగా అడగాలంటే ఎట్లా అంటే, మర్యాదగా అడగాలంటే what is your good name అని అడగడం మర్యాద కాదు. మర్యాదగా అడగాలంటే may I know your name please అట్లా అడగండి. Could you please tell me your name ఇట్లా అడగండి. ఇది మర్యాదగా అడిగే పద్ధతి. సెకండ్ వన్ వచ్చేసి కొందరు వాళ్ళని వాళ్ళు పరిచయం చేసుకునేటప్పుడు ఏమో ఎవరు చెప్పారో వారికి తెలియదు కానీ చాలామంది ఈ పదం వాడుతూ ఉంటారు, myself Ramakrishna. So myself అనేది తప్పు. I'm Ramakrishna, my name is Ramakrishna ఇలా స్టార్ట్ చేయండి. సో my సెల్ఫ్తో స్టార్ట్ చేయడము తప్పు english. తర్వాత వచ్చేసి లెటర్ హెచ్. హెచ్ ఉందే దాన్ని మనం హెచ్ అనాలి. చాలామంది హెచ్ అంటారు, హ ఇది రావద్దు, హెచ్. అలాగే హానర్ అంటారు, అది హానర్ కాదు, ఆనర్. హానెస్టీ అంటారు, కాదు, ఆనెస్టీ, ఆనెస్ట్. ఇది ఇట్లా చెప్పాలన్నమాట. సో లెటర్ హెచ్, అలాగే హెచ్తో వచ్చే ప్రొనౌన్సియేషన్ చాలా జాగ్రత్తగా ఉండాలి. తర్వాత ఇంకొన్ని తప్పు వర్డ్స్ వచ్చేసాయి. ఇలాంటి తప్పు english మాట్లాడడం ఓసారి చాలా స్టైల్గా ఫీల్ అవుతుంటారు కొంతమంది. అది ఏమో స్టైలిష్గా చెప్తూ ఉంటారు ఇట్లాంటి వాటిని. నో వేస్, అయ్యో రామా ఇది తప్పు, నో వే.
ఎనీవేస్ అది తప్పే, ఎనీవే. ఈదర్ వేస్ తప్పు, ఈదర్ వే. ఇట్లా ఇది జాగ్రత్తగా ఉండాలి. Anyway, no way, either way ఇవి correct. Anyways, no ways, either ways అది ఎంత స్టైలిష్గా చెప్పినా అదంతా తప్పు. కొంతమంది ఆర్, లెటర్ are రాసేటప్పుడు ఇట్లా రాస్తుంటారు, ఇది తప్పు. ఆర్ రాసేటప్పుడు చిన్న ఆర్, అది కూడా స్మాల్ లెటర్, స్మాల్ are రాసేటప్పుడు ఇట్లా రాయడం తప్పు. కరెక్ట్గా రాయాలంటే ఇట్లా రాయండి, ఇది కరెక్ట్ అనమాట. ఇట్లా ఈ కింద వచ్చే నూజ్ అంటామే, అది దాన్ని ఒక ముడిలాగా, అది తప్పు, అట్లా రాకూడదు. తర్వాత ఇంకొకటి, చాలామంది డిస్కస్ అబౌట్ అని వాడుతూ ఉంటారు. డిస్కస్ తర్వాత అబౌట్ రావద్దు. ఉదాహరణకి మనం ఒక సిచ్యువేషన్ గురించి మాట్లాడుకుంటుంటే, so we are discussing the weather, మనం వెదర్ గురించి మాట్లాడుకుంటున్నాం. We are discussing about the weather తప్పు, అట్లా అనకూడదు, అది ఇంగ్లీష్లో తప్పు. ఆ తర్వాత usage of one of, he is one of my friends అనాలి, వన్ ఆఫ్ my friends అలాగే అట్లా అనాలి. అది కాకుండా కొందరు అంటారు హీఈస్ మన వన్ ఆఫ్ my friend అంటారు. One of my friend is wrong, అది తప్పు. వన్ ఆఫ్ my friends అనడం కరెక్ట్, అది గుర్తుపెట్టుకోండి. అలాగే ఫైనల్గా నా దగ్గర ఉన్న వాటిల్లో ఫైనల్ ఇవాళ అవుట్ ఆఫ్ అవుట్. కొన్ని ప్రదేశాల్లో ఎవరైనా పిల్లలు hundred out of hundred score చేస్తే, oh he got out of out, ఇది ఎంత స్టైల్గా అనిపించినా అంతే రాంగ్, అంతే తప్పు. కానీ మరి దాన్ని ఎట్లా అనాలి? He got hundred percent or he scored a centum, centum అంటే హండ్రెడ్. సో ఇట్లా అందాం. నా ఇంటెన్షన్ ఏంటంటే కొన్ని పదాలు నేను సెలెక్ట్ చేసుకున్నా, ఆ పదాలు మామూలుగా ఎప్పటికీ అక్కడక్కడ నేను వింటూనే ఉన్నా కాబట్టి అలా అనిపించింది, ఇది వీటి మీద ఒక చిన్న వీడియో చేస్తే అందరికీ అవగాహన వస్తుందని. నాకు తెలుసు నా వ్యూవర్స్ అందరూ చాలా బాగా ఇంగ్లీష్ మాట్లాడతారు, అయినా ఎక్కడో కొందరు ఎక్కడో తెలిసి తెలియకుండా ఎక్కడో చిన్న మిస్టేక్ జరిగినా అది మనం కరెక్ట్ చేసుకోవడం మంచిది. మనం మన లైఫ్ అంతా మనం ఎప్పుడు నేర్చుకోవడం కోసమే వినియోగిస్తుంటాం కాబట్టి learning అనేది లైఫ్ లాంగ్ ఉంటుంది. లైఫ్ లాంగ్ మనం నేర్చుకుంటూనే ఉంటాం, ప్రతిరోజు ఏదో కొత్త విషయం నేర్చుకుంటూనే ఉంటాం. ఆ ఉద్దేశంతోనే నేను ఈ వీడియో తీశాను. బహుశా ఈ వీడియో మీకు నచ్చిందనుకుంటా. దయచేసి ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఒత్తితే మీకు నోటిఫికేషన్స్ కూడా వస్తూ ఉంటాయి. All right, thank you so much.